హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. Pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో ప్రమాదానికి గురై హాస్పిటల్ పాలైన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు అతని పరిస్థితి నిలకడగా ఉంది అనేటువంటి విషయాలు మనకు అంతా ఉన్నాయి. అయితే ఈ ప్రమాదం జరిగినప్పుడు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. ఈ విషయం తెలిసి షాకుకు గురయ్యాను, అది తొందరగా కోలుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం జరిగింది. ట్వీట్ చేసినప్పటికీ కూడా జన సైనికులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి స్పందన పట్ల వ్యతిరేకతనే కనబరుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు Pawan kalyan ఉద్దేశించి మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళ పార్టీ నాయకులు చేసినటువంటి చేష్టలు కానీ, వీటన్నిటిని గుర్తు తెచ్చుకుంటూ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి Pawan kalyan పేరు ఉచ్చరించే హక్కే లేదని చెప్పేసి మాట్లాడటం మనతో చూస్తూ ఉన్నాం. సో ఈ విషయాన్ని కూడా జన సైనికులు ఎందుకు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు, ఏంటి అనేటువంటి విషయాన్ని మనం విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ మొన్న Pawan kalyan గారి చిన్న కుమారుడి గారికి ప్రమాదం జరిగినప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు.
నమస్తే కార్తీక్.
రాజకీయాల్లో ఈ స్పందన మంచిది నిజానికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించినప్పటికీ కూడా జన సైనికులు అతని స్పందన తీసుకునే పరిస్థితులు లేరు. పైగా అతను వ్యతిరేకిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ని గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా దుర్భాషలాడాడు, వైసీపీ నాయకులు ఏ రకంగా మాట్లాడారు అనే విషయాన్ని గుర్తు తెచ్చుకొని వాళ్ళు బాధపడుతున్న పరిస్థితి ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు అసలు?
కార్తీక్, ఇక్కడ గత ఐదేండ్ల పాలన, YS Jagan పాలనలో Pawan kalyan మీద ఏదైతే దాడి చేశాడో, టీడీపీ పక్కన పెట్టేద్దాం, చేశాడో, ఏ విధంగా వ్యక్తుల చేత టార్గెట్ చేసి వెంటాడి వేధించాడో అవన్నీ కాపు సామాజిక వర్గము చూసింది, కొణిదెల ఫ్యామిలీ చూసింది, జన సైనికులు చూశారు, మొత్తం తెలుగు జాతి మొత్తం చూసింది జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడనేది. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉన్నంత కాలం జన సైనికులు కానివ్వండి, కాపు సామాజిక వర్గం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే చేసే శుభాకాంక్షలు కానివ్వండి, పరామర్శ కానివ్వండి, సానుభూతి కానివ్వండి, వాళ్ళు స్వీకరించే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే అంత వెదు అంత గ్యాప్ను సృష్టించుకునేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి. మామూలుగా రాజకీయాలలో ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క ప్రతి క్షణం విమర్శించుకుంటున్నారు అధికార ప్రతిపక్షాలు.
అవును అవును అవును.
అవి ఒక స్థాయి వరకు ఉండేటి,
ఇప్పుడు ఎగ్జాంపుల్ కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు Revanth reddy గారు పోయి పరామర్శించారు.
అవి ఒక స్థాయి వరకు ఒక స్థాయి వరకు విమర్శలు ఉండేటివి, ఒకరినొకరు కౌంటర్ చేసుకునేవాళ్ళు, అక్కడి వరకు బాగుండేది.
అవును.
కానీ దా స్థాయికి మించి ఆకాశానికి ఎంతైతే పరిమితి ఉందో అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి Pawan kalyan దూషించాడు. కాబట్టి జన సైనికులు వీళ్ళంతా కూడా ఏమంటున్నారంటే, బాబు జగ జగన్మోహన్ రెడ్డి, మీ పరామర్శ వద్దు, మీరు షాక్కు గురిగవ్వడము వద్దు, మీ సానుభూతి వద్దు, మీ శుభాకాంక్షలు వద్దు మాకు.
ఓకే,
దయచేసి మీకు దండం పెడతాం, భవిష్యత్తులో మాకు కొనిదెల కుటుంబానికి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, Pawan kalyan పిల్లల గురించి కానీ మీరు ఆలోచించిన అవసరం లేదు, మీరు ఏమీ మాట్లాడకపోవడం అవసరం లేదని చెప్పేసి జన సైనికులు, కాపు సామాజిక వర్గము, ఏమి చిరంజీవి అభిమానులు వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. ఇప్పటికైనా తానేం చేశానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒకసారి తన మనస్సాక్షికి పరీక్షించుకోవాలి. ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి Pawan kalyan తనకు రాజకీయంగా అడ్డుపడతాడు, తన రాజకీయ జీవితానికి Pawan kalyan అనే వ్యక్తే అడ్డంకని పవన్ కళ్యాణ్ను డిమోరల్ చేయడానికి, తన ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టడానికి అన్ని అస్త్రాలు వాడారు. పెళ్ళాలు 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 అని జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేశాడు. అదే పెళ్ళానికి పుట్టిన బిడ్డ ఈరోజు ప్రమాదంలో చిక్కుకుంటే మాత్రం షాకు గురయ్యాడంట. ఎంత చిత్ర విచిత్రంగా ఉంది అదే కదా, ఆ పెళ్ళానికి పుట్టిన బిడ్డే కదా, నువ్వెట్లా షాక్కు గురవుతావు జగన్మోహన్ రెడ్డి? దానికి సమాధానం చెప్పాలి. ఇంకొకటి, ఇదే పోసాని కృష్ణమురళి మొన్న అరెస్ట్ అయినప్పుడు నీకు స్క్రిప్ట్ అంతా ఎవరిచ్చారు, నువ్వు ఎందుకు తిట్టావు వీళ్ళందరినీ అంటే కనుక నాకు సజ్జల రామకృష్ణారెడ్డి సాక్షిలో కొంతమంది పనిచేసేవాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు అని చెప్పాడు. ఇదే పోసాని కృష్ణమురళితో పవన్ కళ్యాణ్ను రేయ్ లంజ కొడక,
వినటానికి కూడా ఇబ్బందిగా ఉంది సార్,
ఇబ్బందిగా ఉంది, కొడక నీ కూతురు పెద్దదవుతుంది, అప్పటి వరకు నేను బ్రతికే ఉంటా, అప్పుడు రక్తం కళ్ళల్లో రక్తాన్ని చూస్తావు అని చెప్పేసి దూషించాడు. ఏమి దూష ఇది ఎవరి స్క్రిప్టు?
వినటానికి చాలా ఇబ్బందిగా ఉంది.
జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇది. అది అయిపోయిందా? తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రే లా కొడక అని చెప్పేసి పబ్లిక్ మీటింగ్లోనే టార్గెట్ చేశారు. తర్వాత బోరుగడ్డ అనిల్ ఏమన్నాడు?
సరే, బోరుగడ్డ
బోరుగడ్డ అనిల్, నీ Pawan kalyan రే నా కొడక, వైజాగ్ రారా కట్టేస్తా నా కొడక, నీ బెడ్రూమ్లోకి వస్తా, నీ బిడ్డలు నీ భార్యలు చూసుకోరా అని కూడా అన్నాడు. ఇవన్నీ అనిపించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇంకో విషయం, ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ ప్రాంతంలో pawan kalyan అనే వ్యక్తిని అడ్డంకి తొలగించుకోవాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్నే లేకుండా చేయడానికి బెంగళూరులో ఒక సమావేశం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ను లేపేస్తే ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనే మీద ఒక చర్చ కూడా జరిగింది అని అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. అంటే pawan kalyan అనే వ్యక్తిని ఈ భూమి మీద లేకుండా చేయాలనే కూడా మీరు ఆలోచించారనే విషయం అప్పట్లో బయటకు వచ్చింది, చర్చ కూడా జరిగింది. అంటే pawan kalyan అనే వ్యక్తి మీకు ఎంత ప్రమాదకారిగా కనపడుతున్నారో జనానికి అర్థమైంది. మొన్నొచ్చిన ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన రిజల్ట్స్ ఏదైతే ఉన్నాయో దాంతో pawan kalyan తనకు ఇంకా ఎంత ప్రమాదకరమో తన రాజకీయ జీవితానికని కూడా తెలిసొచ్చింది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి pawan kalyan కొడుకు ఏదో ప్రమాదం జరిగితే షాకుకు గురయ్యాడంట. ఇదంతా మనం నమ్మేలా లేదది. కానీ ఏదేమైనా కూడా వీళ్ళు కోరుకునేది ఏంటంటే జన సైనికులు, కొనిదెల ఫ్యామిలీ అభిమానులు అండ్ కాపు సామాజిక వర్గంలో తొంభై తొమ్మిది శాతం మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో మా కాపుల గురించి కానీ, కొనిదెల కుటుంబం గురించి కానీ, మా డిప్యూటీ సీఎం pawan kalyan కుటుంబ సభ్యుల గురించి కానీ, వాళ్ళ కుటుంబాల్లో జరిగే ఏ సంఘటనకైనా మీరు శుభాకాంక్షలు చెప్పొద్దు, పరామర్శలకు రావద్దు, మీరు మీ ట్వీట్లలోనో ఫేస్బుక్ల్లోనో మీరు సానుభూతి చూపించవద్దు.
ఓదార్పు
దయచేసి మీ శుభాకాంక్షలు, సానుభూతులు, పరామర్శలు మాకు వద్దు. నెక్స్ట్ మీరు ఏది జరిగినా మీరు ఇట్లా మీరు ప్రకటించొద్దు అని చెప్పేసి కోరుకుంటున్నారు.
సరే, ఇక్కడ ఒక విషయం కూడా సార్, చిరంజీవిని కూడా జగన్మోహన్ రెడ్డి అవమానించాడు అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు సోషల్ మీడియా చాలా బలంగా నడుస్తూ ఉంది.
అవును, అందుకే అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదేండ్ల పాలనలో ఏవైతే చేశారో అన్నీ అందరికీ గుర్తున్నాయి.
సినిమా ఇండస్ట్రీ తరపున
జన సైనికులు కూడా ఎందుకు ఓపెన్గా ప్లాట్ఫామ్ మీద స్పందించలేదంటే, pawan kalyan గారు మొన్న సింగపూర్ పోయే సమయంలో ఎవరైతే దానికి సంబంధించిన వాళ్ళ అబ్బాయికి సంబంధించిన యాక్సిడెంట్ సంబంధించి దానికి స్పందించారో వాళ్ళందరికీ కృతజ్ఞత చెబుతూ ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూడా చేసి స్పందించాడు కదా అని Chandrababu గారికి లోకేష్ గారు ఇట్లా చెప్తూ ఆ జగన్మోహన్ రెడ్డి గారు thanks అని చెప్పేసి పోయాడు. ఆయన thanks అని ముగించాడు కదా, ఇక్కడ మనము స్పందిస్తే బాగుండదేమో అని చెప్పి జగన్ జన సైనికులంతా ఆగి ఉన్నారు.
అదే pawan kalyan ఉన్న ఒక మంచి నేచర్, అంటే తనకి విష్ చేసినప్పుడు తను కూడా రివర్స్ విష్ చేయాలి కాబట్టి.
చేసేసాడు. అంటే pawan kalyan తన పద్ధతులు తన కథ వేరు, జగన్మోహన్ రెడ్డి తన వ్యవహారము తన ఆలోచన విధానం తన పద్ధతులు వేరు.
అవును,
కాబట్టి వీళ్ళంతా కలిసి భవిష్యత్తులో మాకు ఏమీ తెలపొద్దు జగన్మోహన్ రెడ్డి గారు అని కోరుకుంటున్నారు. అంత అంతే అంత ఒక వ్యక్తిని ఇంతగా ద్వేషిస్తున్నారంటే ఆ వ్యక్తి ఏం చేశాడో ఒకసారి ఆ వ్యక్తి ఒకసారి మనసాక్షికి జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలించుకోవాలి, ఆలోచించుకోవాలి.
thank you sir.